నాలుగవ రోజుకు చేరిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె. నీళ్లు రాక ప్రజల ఇబ్బందులు, పట్టించుకోని కూటమి ప్రభుత్వం. ప్రజలకు నీరు అందించకపోవడం, వీధి లైట్లు వెలగకపోవడం వెనుక పాలకుల వైఫల్యం తీవ్రంగా తప్పుపట్టిన యూనియన్ నేతలు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్. నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ కు పైప్ లైన్ పగిలిపోవడం వలన నీరు రాకపోవడం వెనుక అధికారుల నిర్లక్ష్యమే కారణమని ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ప్రజల ఆవేదన. పైప్ లైన్ పగిలిన చోట అధికారులు ప్రొక్లైన్ తో నీరును తోడాలని ప్రైవేట్ కార్మికులను ఏర్పాటు చేసిన మున్సిపల్ అధికారులు, దానికి వ్యతిరేకంగా అడ్డుకున్న యూనియన్ నేతలు. ఈ కార్యక్రమంలో వందలాది మంది మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పాల్గొన్నారు.
సార్ ఏమన్నా పడని, ఏమన్నా పెడతారంటే పెట్టండి, నో ప్రాబ్లం. కానీ ఒకటి సీఎంకి ఏం తెలియదని కాదు, సీఎం కూడా తెలుసు, చర్చలు కూడా పిలిచామని చెప్పినాడు ఆయన కూడా. ఆయన మంత్రి నారాయణ గారు విదేశీ పర్యటన నుండి రావడం లేదు, పట్టించుకోవడం లేదు. మమ్మల్ని పిలుస్తాం పిలుస్తాం అంటున్నారు, పిలవడం లేదు. ఆయన కాడికి వచ్చినా అదే కదా, ఇంకా రేపు పొద్దున నారాయణతో చర్చలను కల్పిస్తానంటాడు, మాట్లాడమని చెప్తాడు.
20,000 ప్రజలకు మంచినీటి సౌకర్యం అవసరం ఉంది.
అవును,
మేమేమంటున్నామంటే ఒక్కదానికి మిషన్ కు పర్మిషన్ ఇవ్వండి చేస్తున్నా.
40 ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు.
40 ఏళ్ళ పోరాటం ఇప్పుడు వచ్చిందంటే బాగా వచ్చింది.
వచ్చింది అది.
టౌన్ అంతా మిషన్ పెట్టారు. ఇంకా
మీరు ఇప్పుడు అంటున్నారు, అది తప్పు. ఏమి 25 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం.
నువ్వు చెప్తున్నావు ప్రజలకు నీళ్ళ కోసం వచ్చినాం మేము. నువ్వు పెంచాకు, నువ్వు పెంచాకు, రాము, నువ్వు
ఏమన్నా?
మీరేం చేస్తున్నారు?
ఎవడైతే
రాష్ట్ర వ్యాప్తంగా గత 4 రోజులుగా ఈ నెల అర్ధరాత్రి 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు, కరెంటు బంద్ అని చెప్పేసి కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, ప్రతి వార్డులో జనాలకు కానీ మెమొరాండంలు, తర్వాత కరపత్రాలు పంచి అదే పనిగా చెప్పినాము. తర్వాత ఇంకొకటి, మేము సమ్మెలోకి వెళ్తున్నాము, ప్రైవేట్లతో వర్క్ చేయించుకోదని చెప్పేసి అదే పనిగా మేము సార్ వాళ్ళకు కూడా చెప్పినాము. దాన్ని కూడా సరే అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ వైఎస్ఆర్లో పంపింగ్ లేని పోయి 2 రోజులు అవుతున్నా పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి ప్రైవేట్ వాళ్ళని పెట్టి పని చేస్తుంటే అందరం ఇక్కడికే వచ్చి మీ 262 మంది ఇక్కడికి వచ్చి ఆ పనిని అడ్డుకున్నాము. పర్మనెంట్ వాళ్ళు చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోము. ఇంకో విషయం, ప్రైవేట్ వాళ్ళని పిలిపించుకొని అదే పనిగా 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళు భోజనాలు ఇస్తారు అంటే మాకేమో 500, వాళ్ళకేమో 1000 రూపాయలు. అవే డబ్బులు మాకు ఇవ్వండి. రోజుకు మేము అడిగేది కనీస వేతనం 20 నెలకి 21,000 అడుగుతున్నాం. అంటే ఎంత అవుతుంది? రోజుకు 700 లాగా అడుగుతున్నాం. 700 మాకు ఇవ్వడానికి మాకు భోజనాలు వద్దు, 21,000 ఇవ్వండి, సంక్షేమ పథకాలు ఇవ్వండి. తర్వాత చనిపోయిన కుటుంబాలకు 7 లక్షల ఎక్స్గ్రేషియా, తర్వాత వచ్చేసి చనిపోయిన కుటుంబంలో ఒక ఉద్యోగం అడుగుతున్నాం. చివరికి మాకు మమ్మల్ని ఒక పర్మనెంట్ ఉద్యోగస్తులుగా చిత్రీకరించి గత ప్రభుత్వము రేషన్ బియ్యం ఎత్తేసింది, కార్డు ఎత్తేసింది, పథకాలు ఎత్తేసింది, అమ్మ ఒడి లేదు. అసలు పోయిన ప్రభుత్వం అయితే శానిటేషన్ వాళ్ళు మున్సిపాలిటీకి 2 కన్నులైనటువంటి శానిటేషన్ ఇంజనీర్ సెక్షన్ని విడగొట్టి వాళ్ళకేమో 21,000, మాకేమో 15,000 వేసింది. సరే, తర్వాత వచ్చిన గవర్నమెంట్కి మేము వచ్చిన తర్వాత, మేము వచ్చే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాకు మీకు కూడా 21,000 చేస్తాము, మీకు కూడా పథకాలు ఇస్తామని చెప్పి చివరికి ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకే మళ్ళీ పథకం ఇచ్చి అమ్మఒడి తల్లి వందన పథకం ఇచ్చి చివరికి మా కళ్ళల్లో మళ్ళీ మళ్ళీ కూర్చున్నట్టు చేస్తున్నారు. జీతం పెంచకపోగా సంక్షేమ పథకాలు లేవు, రేషన్ కార్డు లేదు, 13,000తో ఇంటి బాడిగా, పిల్లల ఫీజు అంటే మా పిల్లలు మేము చదివించుకోకూడదా? పెద్ద పెద్ద చదువులో చదివించుకోకూడదా? తల్లి వందనం లేకపోతే ఏ విధంగా చదివించుకోవాలా? విద్యా దీవెన లేదు. రేపు పొద్దున పిల్లలు ఏదైనా పై చదువులకు వెళ్ళాలంటే ఆడ స్కాలర్షిప్లు లేవు. 13,000తో మా పిల్లలు ఎలా చదివించుకోవాలి? ఇంటి బాడుగలు ఎలా కట్టుకోవాలి? దయచేసి గవర్నమెంట్ స్పందించి త్వరగా మంత్రి నారాయణ గారు కానీ మంత్రి గారు కానీ త్వరగా మాకు ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. ఇంకో విషయం, డిప్యూటీ సీఎం గారు రోజువారీ కూలీలు అని చెప్పి 500 ఇస్తున్నారు. రోజువారీ కూలీలు, వాళ్ళు కూలీలు అనకూడదు అన్నాడు. ఇప్పుడు మేమేంది మరి డైలీ 500 కూలీ చేస్తా అంటే మేము కూలీలమా? మీకు ఎసెన్షియల్ సర్వీస్ కింద ప్లాంటేషన్ వర్క్, తర్వాత వాటర్ సెక్షన్ వచ్చేసి 24 గంటలు నీళ్ళు ఇస్తున్నాము. తర్వాత మన ఎలక్ట్రికల్ వాళ్ళు వీధి దీపాలు అయిపోకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు ప్రతి ఒక్క సెక్షన్లో మేము ఇంతలాగా పనిచేస్తున్నా కూడా మా గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు? శానిటేషన్ వాళ్ళే మీ మున్సిపాలిటీకి పనిచేస్తారు, మేము పనిచేయట్లేదా? మీరు ఎంత త్వరగా స్పందించి అంత త్వరగా మా సమస్యల్ని పరిష్కరిస్తే అంత బాగుంటుందని గవర్నమెంట్ని మేము కోరుకోవడమైనది. దయచేసి మమ్మల్ని ఇలా ప్రైవేట్ వ్యక్తులు పెట్టి పని చేయించుకుంటే మేము అడ్డుకుంటాం.
అని సారోళ్ళు వచ్చామని మా మీద దయ కలగాలని, మా వాళ్ళు గుంతలు చేసినప్పుడు అప్పుడు లేనిది ఇప్పుడు వచ్చి మేము జేసీబీ పెట్టి పనులు చేపిస్తామంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం సార్? కొంచెం మా అసలు కొంచెం నాకు అర్థం ఉండాలి కదా. ఎంత ఇబ్బందులు పడుతున్నారో అవతల ఏం పాములంట, రై పగులంట పనులు చేస్తున్నారే, కొంచెమన్నా జాలి పడాలి కదా. వాళ్ళు కొంచెమన్నా ఆడళ్ళు కానీ మొగళ్ళు కానీ మీరు ఏ పొద్దు పిలిచినా పనులు చేసినాము. అది ఆలోచన చేసి మాకు 13,000 జీతం ఏమవుతుంది సార్? అప్పుడు హామీ ఇచ్చారు మీకు చేస్తామని చెప్పి, ఇంతవరకు లేదు. చేస్తూనే ఉన్నారు, ధర్నాలు చేస్తూనే ఉన్నాము. మళ్ళీ ముండమోపులు పింఛన్లు కూడా తీసేసినారు. మాకు ఏమొస్తుంది? ముగ్గురు ముగ్గురు చనిపోయి జాబులు ఇస్తామని హామీ ఇచ్చినాడు, ఇంతవరకు పథకం లేదు. ఏది కూడా చేయడం లేదు. చేస్తామని చెప్పినారు, చేయాలని మేము ఇన్నాళ్ళు చేస్తూనే ఉన్నాము. రేపు మళ్ళీ విజయవాడకి చలో అని పోవాలని చూస్తున్నాము. మాకు గిన ఇట్లా చేస్తుంటే ధర్నాలకి తగ్గేది ఏమి ఉండదు. మాకు జీతాలు పెంచాలా, 21,000 చేయాలని, అమలు పరచాలని చేస్తున్నాం. పథకాలు పెంచుతామని కూడా అన్నారు, కానీ ఇంతవరకు ఏం చేయలే మాకు. హామీ ఇచ్చారు.
తల్లి దీవెన ఇవన్నీ ఏమి రావడం లేదు. తల్లి దీవెన వస్తుంది.
తల్లి దీవెన ఏం తల్లి దీవెన రావడం లేదు, ఏం రావడం లేదు.
ఏం తీసేసినారు, ఏం రావు. కేవలం 12,000 జీతంతో 12,000 జీతం వస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులని అమ్మఒడి పథకం కూడా తీసేసినారు సార్.
13,000 జీతము, పింఛన్లు తీసేశారు. మొండ మోపిలు పింఛను ఇట్లా పింఛన్. ఎంప్లాయ్ అంటే ఎంత సార్? ఎంప్లాయ్ అంటే ఎంత అంటే సార్?
ఎంప్లాయ్ అంటే ఏంటి?
ఎంప్లాయ్ అంటే 30,000 జీతం. ఎంప్లాయ్ అంటే ఎంత? 13,000కి ఎంప్లాయీని పెట్టాడు. ఏమని ఎంప్లాయ్ అంటే అప్పుడు పర్మనెంట్ వాళ్ళు ఎంప్లాయ్ వాళ్ళు చేసుకోవాలి. కాంట్రాక్ట్ వేసి మాకేం జీతం?
ఎవరు పెట్టినారా 13,000కి ఎంప్లాయ్?
జగన్ అన్న పెట్టారు. ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే మేము గవర్నమెంట్ 13 అసలు 20,000 జీతం సంపాదించిన బయట వాళ్ళు అంతకనే ఏమన్నా ఉంది?
పర్మనెంటా మీరు?
పొలాల పోయేటోళ్ళే సంపాదిస్తున్నారు సార్. మేము కేవలం 12,000 జీతంతో గవర్నమెంట్
మీరు పర్మనెంటా?
కాదు సార్, కాంట్రాక్ట్ బేసి,
కాంట్రాక్ట్ బేస్
మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ అయితే అమ్మ తల్లికి వందనం అవి ఎందుకు రావడం లేదు?
కాంట్రాక్ట్ బేసి మాకు రావడం లేదు, మాకు ఏది కూడా లేదు అసలు.
కేవలం మేము 12,000 జీతం
ముండమోపి పింఛన్ తీసేశాడు, పింఛన్ తీసేశాడు.
ఆన్లైన్ లో గవర్నమెంట్ ఉద్యోగం చూపిస్తుంది మాకు.
చూపిస్తాను సార్.
ఆధార్ కార్డు కొడితే
రెగ్యులర్ ఎంప్లాయ్ చూపించడం వల్ల ఎటువంటి పథకాలు మాకు
ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా కలిసలేదమ్మా దీని గురించి?
ఏం కలతలేదు.
వర్తించడం.
ఏం పథకం సార్, ఏం రావడం లేదు.
పథకం అనేది అసలు మాకు గుర్తింపే లేదు. వాటర్ వర్క్స్
ఈమె 13,000 ఈ సంపాదించినందుకు ఈమె ఇంట్లో వీళ్ళ అమ్మకు పింఛన్ లేదు.
కలిసారా?
పింఛన్ లేదు ముసలామెకి,
ఇప్పుడు గవర్నమెంట్ ని కలిసారా ఏమన్నా?
ఏం లేదు,
మీరు కలిసి చెప్పినారా అంటున్నా.
అన్నీ కలిసాం సార్, అన్నీ చెప్పాను సార్, అందరికి అన్నీ చేసాము.
ఏం లేదు. పిఎఫ్ ఈఎస్ఐకి దాంది ఉంది.
అక్కడ మా వాళ్ళు సిడిఎం ఆఫీస్ లో తర్వాత మంత్రి గారికి మెమోరాండాలు ఇచ్చారు.
తిరుగు కుటుంబం, ఒక కుటుంబం అంట మాది, కుటుంబం అని గుర్తించాడంట.
మా వాళ్ళు అక్కడ సిఐటి వాళ్ళు ఇచ్చినారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినారు.
మీది
మంత్రి ఫరూక్ గారిని కలిసారా?
నిన్న మంత్రి ఫరూక్ గారు కలిసి వెళ్తే వాళ్ళు లేడు, వాళ్ళ అబ్బాయి
నేను మా వాళ్ళ కొడుకుకి ఇచ్చారు.
ఏమన్నారు?
అది మేము స్పందిస్తాం
ఏమన్నారు? మేము తెలియపడతాము, మీకు త్వరలో చేసేది చేస్తామని తీసుకున్నారు. అంతే, అందజేసినాము.
అదే ఇంటింటికి నలుగురు ఐదుగురికి తల్లికి వందనం పడుతుంది కదా, మీకెందుకు పడట్లేదు?
ఇంతవరకు వస్తారో చూడాలా? ఏం లేదు, మా ఇళ్ళలో ఒక్కరికి తల్లి వందనం
అంటే మా పిల్లలు పిల్లలు కాదు, మేము మా పిల్లలు పిల్లలు కాదు, మా పిల్లలు మేము చదివించుకోకూడదు.
ఏమంటే అదొక్కటే కారణం చెప్తున్నారు సార్.
అంటే పర్మనెంట్ ఎంప్లాయ్ అయితేనే ఉండవు కదా, మీకెందుకు పర్మనెంట్ ఎంప్లాయ్ కాకపోయినా ఎందుకు అట్లా చేసినారు?
అదే అడుగుతున్నాం
పోయిన జగన్ ప్రభుత్వం అదే పని చేసిపోయింది మాకు. పక్కన ఎంప్లాయ్ హాఫ్ చేర్చి
అంతే.
13,000 జీతం ఏమవుతుంది సార్? 13,000 జీతం ఏముంది?
ఏమొస్తుంది సార్?
చెప్పండి.
ఇంటి బాడగ భర్త చేసినారు.
ఆటో ఎక్కినామంటే 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటారు ఆటో కరెంటు బిల్లు కట్టాలా, ఇంటి బాడే 6, కరెంటు బిల్లు 3,000 అంటే ఆహా
ఇంటి బాడగలే 6,000 7,000 ఉన్నాయి. కరెంటు బిల్లు 7,000 1000 రూపాయల పైన వస్తుంది.
పిల్లల ఫీజులేమి
పిల్లల ఫీజులేమి అంటే కూలీ చేసే వాళ్ళు అంత పర్మనెంట్ మనుషులు, మా పిల్లలు మాత్రమే ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోవాలా?
కాదమ్మా, మీరు జగన్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వంలో మీరు ఏం సమ్మెలు చేయలేదు అప్పుడు?
చేసినాము, హామీ ఇచ్చినాడు, హామీ ఇచ్చినాడు.
అన్ని హామీలు ఏం పథకాలు ఇవ్వలేదు.
ఆ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ మారింది. కనీసం ఇప్పుడైనా మాకు ఆ పథకాలు వస్తాయి అనుకున్నాము.
ఆయన కూడా హామీ ఇచ్చినాడు, ఈయన హామీ ఇచ్చినాడు, అదే చేస్తానని ఇంతవరకు ఏం చేయలేదు.
ఆయన కూడా లేదు.
వచ్చి హామీ ఇచ్చినాడు మాకు, మరి
వచ్చి అప్పుడు మేము సమ్మెలు చేస్తే మా టెంట్ దగ్గరికి వచ్చి హామీలు
ఇద్దరు ఇచ్చినారు, ఇంతవరకు లేదు.
వాళ్ళు హామీ
ఇచ్చిపోయినారు.
పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చినాడు
ఇచ్చినారు, మా గవర్నమెంట్ వస్తే
లేదు,
చేస్తానని,
ఈ గవర్నమెంట్ ఎంప్లాయీని ఎన్ని రోజులు చూపిస్తుంది?
పోయిన గత ప్రభుత్వం నుంచి మా ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత నుంచి ఒక్కసారి పడింది అమ్మఒడి అంతే.
అంటే మీకు ఎప్పటి నుంచి లేవు ఇవి అమ్మఒడి? ఇవన్నీ ఎప్పటి నుంచి తీసేసినారు?
అమ్మఒడి ఫస్ట్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫస్ట్ ఒక్కసారి పడింది సార్, 5 ఏళ్ళు.
2019లో, 2019 నుంచి లేదు సార్ మాకు. ఇంకా
అప్పటి నుంచి ఇంకా తర్వాత నుంచి ఎప్పుడు పడలేదు.
2019 నుంచి లేదా?
ఇప్పుడు లేదు. పింఛన్లు అంట మీకు ఎంప్లాయ్ అంటే ఎన్ని పింఛన్లు సార్?
పింఛన్లు వస్తున్నాయి, గవర్నమెంట్ ఎంప్లాయీ
భర్త చనిపోయినవి
వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత పోయింది ఇంకా మాకు.
కాదమ్మా, మీకు పింఛన్లు ఇవి తల్లి కొంత ఇవన్నీ ఎప్పటి నుంచి రావట్లేదు?
సార్. గవర్నమెంట్ పోయిన వైసీపీ ప్రభుత్వం నుంచి రావడం లేదు సార్.
వైసీపీ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నుంచి లేదు మా పథకాలు.
ఏమీ లేవు అస్సలు.
ఒక్క సంవత్సరమే ఎంత పడింది అంతే.
అంటే జేసీబీ గుంతలు దొక్కుతామంటే పెట్టారు. ఇప్పుడు డబ్బులు వాళ్ళకి పర్మనెంట్ వాళ్ళు దుయ్యాలంటే జేసీబీ తెచ్చి పనులు చేపిస్తున్నారు. మా వాళ్ళు కష్టాలు పడేది కనపడలేదా? వాళ్ళు దుయ్యి వాళ్ళే గుంతలు దొగాల, వాళ్ళే పనులు చేయాలా? వాళ్ళైతే మనుషులు కాదు, వీళ్ళ పైన ఉండి జేసీబీలో పని చేపించి వాళ్ళు బాగుండాలా, కాలు మీద కాలు వేసుకొని.
మధ్యాహ్నం
ఏ టైంలో అంటే ఆ టైంలో వాళ్ళు మనుషులే కదా సార్.
వాళ్ళు మనుషులు కాదు,
రోగాలు వచ్చినా చేయాల్సిందే సార్ వాళ్ళు.
రేయి పగలైనా గుంతలో పని చేయాలా,
మీరు మొత్తం ఎంతమంది ఉన్నారు?
బిల్లులు చేయాలా?
వాళ్ళు మిషన్లతో చేపించుకోలే వాళ్ళు.
262 మంది కంప్యూటర్ ఆపరేటర్లు,
రోజు మనుషులతో
ఆ పక్క నీళ్ళు రాలే, ఈ
డిస్ట్రిబ్యూషన్
రోడ్డు
పక్క నీళ్ళు రాలే,
వర్కర్లు
రొట్టెపాలతో వాళ్ళు సార్ అందరూ.
ఒకేసారి పనులు చేయాలి వీళ్ళు.
అంటే నంద్యాల ఒకటేనా, మొత్తం ఉందా?
రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు మొత్తం?
13,000 మంది
13,000 మంది ఉన్నారు.
మా భర్త చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది సార్. ఇంతవరకు ఉద్యోగం లేదు.
ఇంతవరకు హామీ లేదు.
హామీ తీసుకొని పోతున్నారు.
డ్యూటీలో వాళ్ళు తిప్పుతూ పడి చనిపోయాడు, ఉద్యోగం లేదు.
వాళ్ళు తిప్పితే స్ట్రోక్ వచ్చి చనిపోయినారు
ఉద్యోగం 3 ఏళ్ళు అవుతుంది సార్. నా
ముగ్గురు ఉన్నారు,
తెలుసు కూడా.
పిల్లలకి ఎట్లా చదివించుకోవాలి సార్? ఇద్దరు పిల్లలు నాకు
మీకు ఉద్యోగం ఇచ్చినారా ఇక్కడ?
ఇవ్వలేదనే కదా
ముగ్గురికి ఇవ్వలేదు.
ఇవ్వలేదని నేను స్ట్రైక్ పోరాడుతున్నది.
ముగ్గురికి.
నేను ఇంటి బాడ కట్టుకోవాలా, అదంతా
ఏ విధంగా ఇప్పుడు అడ్డం పెడతారంటే
సడన్ గా రోడ్డు మీద పడిపోయినారు
చేసుకోవాలి సార్.
సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు వాళ్ళందరూ పిలుచుకొని స్టేషన్లు వేస్తారా ఏమని చెప్పి అందరికి
వాళ్ళ కుటుంబం అంతా.
3 ఏళ్ళు అవుతుంది నా భర్త చనిపోయి.
చెప్తారు.
డ్యూటీ చేస్తూ చనిపోయినాడు. హామీలు ఇస్తున్నారే కానీ ఏమీ ముందుకు సాగడం లేదు. ఎలా బతకాలి సార్ నేను?
ఏ విధంగా
ఎన్ని సంవత్సరాలు అక్కడ?
తోటి మనుషులు బాధపడుతున్నారు కానీ వాళ్ళ కింద పనిచేసిన భర్త చనిపోయినాడని మాట మాత్రం కనికరమే లేదు సార్.
అస్సలు టిఫిన్ అన్నాక తిండి లేకుండా చేసినాడు ఆ పిల్లోడు పని తెలుసా?
వాళ్ళకంటే
ఎట్ట చేసినాడో తెలుసా? అట్ట చేసినాడు పని.
25 సంవత్సరాల నుంచి మా ఆయన 150 రూపాయలు జీతం కాంచి పనిచేసినాడు.
150 రూపాయల నుంచి చేసినాడు.
106 రూపాయల నుంచి చేసినాడు సార్.
ఎన్నేళ్ళు పనిచేసినాడు మున్సిపాలిటీలో?
25 ఏళ్ళు అవుతుంది సార్ చేయబట్టి. నా భర్త
చనిపోయింది.
చనిపోయి
చనిపోయే 3 ఏళ్ళు అయింది.
ఏం బెనిఫిట్స్ ఏం రాలేదు ఆయనకి?
బెనిఫిట్స్ అయితే ఏమి ఇవ్వడం లేదు సార్.
ఏమి ఇయ్యరంట. అది కాక రిటైర్ అయినా కానీ డబ్బులు లేవంట వాళ్ళ కాడ.
ఏమి ఇవ్వరంట, లేవంట.
ఉత్త రిటైర్ చేసి 60 పడినాయని పంపించేస్తున్నారు. గవర్నమెంట్ తరఫున డబ్బులు రావడంలే మాకు. ఉత్త ఇన్నేళ్ళు చేసి కూడా ఏమి ఇయ్యరంట.
ఏం లాభం సార్ చేసి కూడా మా వాళ్ళు అంతా
చివరికి చనిపోయిన తర్వాత దాన సంస్కారాలకు 20,000 ఉండే తీసేసి 15,000 చేసినారు.
15,000 చేసినారు.
15,000.
15,000 ఈ ప్రభుత్వం.
ఎవరు? ఈ ప్రభుత్వం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.